Welcome to Krishna Reddy Academy అండి. మన కృష్ణారెడ్డి అకాడమీ ఏదైతే ఉందో విజయనగరంలో ఎస్టాబ్లిష్ చేసిన అంశం మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. మా కృష్ణారెడ్డి అకాడమీ అనేది జాబ్ పరంగా ఎంత అయితే ముందుకు దూసుకుపోతూ ఉన్నామో, 100% రిజల్ట్ ఇస్తున్నామో, అదేవిధంగా ఈరోజు స్పోర్ట్స్ పరంగా కూడా మన ఆంధ్ర రాష్ట్రం యొక్క పతాకం అనేది జాతీయ స్థాయిలో ఎగరవేసే విధంగా ట్రైన్ నడుస్తుంది. వాళ్ళు ఎగరవేసే విధంగా కాదు, ఆల్రెడీ ఎగరవేస్తూ ఉన్నారు. మన బండారు లక్ష్మణ్ మీకు ఇటీవల కాలంలో పేపర్లో కూడా రావడం జరిగింది. అండ్ ఇటీవల కాలం ఈటీవీ న్యూస్లో కూడా రావడం జరుగుతుంది. సో మీ అందరి ముందుకు మేము రావడం గల కారణం ఏంటంటే, మా అకాడమీ అటు ఎడ్యుకేషన్ పరంగా ఎంత టాప్లో ఉంటామో ఈరోజు స్పోర్ట్స్ పరంగా కూడా అంతే టాప్లో ఉండి రెండింటిని బ్యాలెన్సింగ్ చేసి పిల్లడి యొక్క జీవితం 100% జాబ్ వచ్చే విధంగా చేయడమే మన కృష్ణారెడ్డి అకాడమీ యొక్క లక్ష్యం. అర్థమవుతుంది అనుకోండి. ఈ వీడియో చూస్తున్న పేరెంట్స్ అవ్వచ్చు, మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ యొక్క ఈ వీడియోని కూడా షేర్ చేయండి. కొంతమంది పిల్లలకి మీరు చెప్పే ఒక మాట వాడి జీవితం అనే విషయం అయితే మర్చిపోకండి. మీ కళ్ళ ముందే మీకు కళ్ళకి అద్దునిలాగే చూపిస్తున్న ప్రతి పిల్లడి యొక్క పేరు కూడా ఇప్పుడు మీకు వినిపిస్తామండి. మీరు చెప్పే ఒక మాట మీ రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో కృష్ణారెడ్డి అకాడమీ కానీ మీరు ప్రిఫర్ చేసినట్లయితే 100% వాడు ఎడ్యుకేషన్ పరంగా టాప్లో పెడుతూ, స్పోర్ట్స్ పరంగా టాప్లో పెడుతూ వాడు ఉద్యోగంకి వచ్చే విధంగా చేయడమే మన కృష్ణారెడ్డి అకాడమీ యొక్క లక్ష్యం. సో వాళ్ళ మాటల్లోనే ఇందామండి, ఎవరు ఎక్కడ ఏం మెడల్ సాధించారు అన్నది.
నా పేరు బండారు లక్ష్మణ. బెంగళూరులో జూలై 17వ తారీఖు జిల్లా నేషనల్ 400 మీటర్స్ గోల్డ్ మెడల్ సాధించాను.
చెప్పురా.
నా పేరు ముద్దాడ సూర్య లక్ష్మీ ప్రశాంత్. నేను కిందసారి జరిగిన రీజనల్ మీట్లో గోల్డ్ మెడల్ సాధించాను 100 మీటర్స్లో. ఇంకా నేషనల్ కూడా క్వాలిఫై అయ్యాను.
నా పేరు సిహెచ్ సందీప్. మొన్న జరిగిన రీజనల్ మీట్లో కేంద్రీయ విద్యాలయ తరపు నుంచి వెళ్ళిన నేను 400 మీటర్స్లో సెకండ్, ఇంకా 800 మీటర్స్లో గోల్డ్ సాధించాను.
సో అర్థమవుతుంది కదండి, పిల్లల్ని అటు ఎడ్యుకేషన్ పరంగా ముందుకు నడిపించుకుంటూ అదేవిధంగా స్పోర్ట్స్ పరంగా కూడా నెంబర్ 1 స్థానంలో నుంచి రెండింటిని బ్యాలెన్సింగ్ చేసి ఏ పిల్లడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో మనల్ని టచ్ చేయని విధంగా అటు ఎడ్యుకేషన్ అందిస్తూ అటు స్పోర్ట్స్ అందిస్తూ పిల్లడు 100% సక్సెస్ఫుల్ అయ్యే విధంగా నడిపిస్తున్న ఈ అకాడమీ ఏదైనా ఉందంటే అది ఒక కృష్ణారెడ్డి అకాడమీ అనడం మాత్రం ఎటువంటి అయితే సందేశం లేదు. ఎందుకంటే బేసిక్గా నేను కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో 14 సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చి ఈరోజు జాబుకు రిజైన్ చేసి మరి ఇలాంటి పిల్లల్ని కొన్ని వందల వేల మందిని తయారు చేసి ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన పోలీసులను, దేశానికి కావాల్సిన సైనికులను అందించి అండ్ మన ఇండియా యొక్క పతాకాన్ని అంతర్జాతీయ స్థాయిలో ఎగరేసినటువంటి రెండు అటు జాబ్ పరంగా అండ్ ఇటు స్పోర్ట్స్ పరంగా రెండింటిని కోఆర్డినేట్ చేసుకుంటూ వెళ్తున్నటువంటి ఏకైక అకాడమీ ఉంది కృష్ణారెడ్డి అకాడమీ అండి. ఈ వీడియో చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఏ విధంగా ఉంటుంది అన్నది మీరు అక్కడ చూసుకొని మీ పిల్లలకి ప్రిపేర్ చేయండి. మీరు చెప్పే ఒక్క మాట, తల్లిదండ్రులైతే మీరు చెప్పే ఒక మాట, వినే ఒక మాట వాడి జీవితం అనే విషయం అయితే మర్చిపోకండి. మీకు అంతా ఇలా వెళ్తున్నటువంటి అకాడమీ ఏదైనా ఉందంటే అది కృష్ణారెడ్డి అకాడమీ అండి. ఒక డిసిప్లిన్తో సహా, ఆర్మీ తరహాలో డిసిప్లిన్తో సహా పిల్లడిని ముందుకు తీసుకెళ్ళి ఒక నియంతలాగా, ఎందుకంటే వాడికి ఇప్పుడు మనం ఒక నియంతలా ఉంచగలిగితేనే వాడు రేపు లైఫ్ సెటిల్ వస్తుంది. వాడికి భయము భక్తి కానీ లేదనుకోండి, వాడి లైఫ్లో ఎప్పటికీ సెటిల్ అవ్వలేడు. అటు తల్లిదండ్రుల భయము లేని భయము ఒక ఉండాలి, లేని పక్షంలో ఆ గురువు యొక్క భయము భక్తులైనా ఉండాలి. కాబట్టి ఆ పేరెంట్స్ దగ్గర ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ నా దగ్గర మాత్రం చాలా భయము భక్తులు అన్నీ ఉంటాయి. దానిలో భాగంగా ఈరోజు రిజల్ట్ అనేది మనం చూస్తున్నాం. దాన్ని ఆధారంగా చేసుకుని స్టడీ హాల్తో సహా రిజల్ట్ ఇస్తున్నాం. Thank you అండి. Thank you very much everyone.